హాయ్, హలో, నమస్తే. నేను మీ యాదగిరి, మీరు చూస్తున్నారు Yadi Talks. ఫ్రెండ్స్, ప్రస్తుతం అయితే మహబూబ్ నగర్ జిల్లాకు దగ్గరలో ఉన్న పిల్లల మర్రి అనే పురాతన మర్రి చెట్టు, ఆ మర్రి చెట్టును చూడడానికి మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఈ లొకేషన్లో ఉన్నాము, కానీ కన్ఫ్యూజ్ అయినట్టు ఉన్నాం సారు. వెనకనే ఉన్నది మర్రి చెట్టు, ఆడ కనబడ్డది చూడు వాళ్ళ పైకి ఎక్కి.
గట్ల పోనిస్తారా చూసిందా? గటు గటు పోతుందా బాబు?
ఆ?
అక్కడ ఉందా ఎంట్రన్స్ ఉందా? గటు చూసిందా?
అక్కడ పోయి చూసి క్లోజ్, ఇక్కడికే లాస్ట్. అసలు
ఇలా రండి మీరు.
చూడొచ్చు ఇక్కడ
ఎట్లా అంటే ఆ లొకేషన్ ఇచ్చింది కానీ చెట్టు అది
చెట్టు ఉన్నది కానీ అది లేదు. ఈ ఇక్కడ ఈ అడవిలో ఉన్న అన్ని జంతువులను కూడా ఇక్కడ దింపిండు. ఎలుగుబంటి.
ముళ్ళ పంది, ఒండ్రిగాడు, రేస్ కుక్క, నక్క.
అక్కడనేనా? మనకు చెవుల పువ్వు పెట్టేశారు, చెవుల పువ్వు పెట్టేశారు, ఖచ్చితంగా పెట్టేశారు.
మరి మా ఈయనే ఉందని తీసుకొస్తారు మీరు.
హైదరాబాద్ వాళ్ళను మోసం చేసేశారు. పిల్లల మర్రి చెట్టు అక్కడనే ఉంది. ఇందులో ఏమి చూపించడానికి వచ్చింది ఆమె? ఇప్పుడు 100 రూపాయలు తీసుకుంది మన దగ్గర. ఇది మరీ అన్యాయం.
నువ్వేం చూద్దాం? దయ వద్దు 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 అని గిటు చూసిందా?
అది జింకలు కనబడుతున్నాయి ఇంతకు.
అయ్యా.
అగో, అరే ఈ జింకల కొరకు చూద్దాం. ఓకే, మొత్తానికైతే వచ్చినాము. ఈ లోపల జింకలు ఉన్నాయి, అక్కడ దూరాన కనబడుతున్నాయి. అదిగదిగో జింక.